newsbellnetwork మీడియాకు స్వాగతం. సిది ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నులిపురుగుల మందు పంపిణీ, ట్యాబ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే రెడ్డి శాంతి. శ్రీకాకుళం జిల్లా pathapatnam మండలం సీది ఉన్నత పాఠశాల నందు జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా pathapatnam నియోజకవర్గం ఎమ్మెల్యే రెడ్డి శాంతి పాల్గొని విద్యార్థులకు నులిపురుగుల మాత్రలను వేయించారు. అనంతరం ఎనిమిదివ తరగతి విద్యార్థులకు ట్యాబులను ఎమ్మెల్యే రెడ్డి శాంతి అందజేశారు. ఆమె మాట్లాడుతూ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఒకటవ తేదీ నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆ రోజు ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగిందని, తర్వాత రెండో విడతగా ఈరోజు సీది ఉన్నత పాఠశాల ఎనిమిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేయడం జరిగిందని ఆమె అన్నారు. ట్యాబ్లో పొందుపరిచిన బైజూస్ యాప్ ద్వారా ఎంతో మేధాశక్తి పెంపొందించుకోవచ్చని, అలాగే మనకి ఏమైనా సందేహాలు ఉంటే దీంట్లో చెక్ చేసుకుని తెలుసుకోవచ్చు అని తెలియజేశారు. అనంతరం ఆడుదాం ఆంధ్రాలో గెలుపొందిన విద్యార్థులకు జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు health assistant G Someswararao, A N M Annapurna, మండల అధ్యక్షుడు ఎస్ ప్రదీప్, సర్పంచ్ ప్రతినిధులు బోనుగరి, గేదెల సూర్యం, ఇప్పిలి ధనుంజయ్ మరియు వైఎస్సార్సీపీ నాయకులు కర్రి లక్ష్మీనారాయణ, ఇప్పిలి నారాయణరావు, ఉపాధ్యాయులు, ఆశావర్కర్లు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్యాబ్స్ అనేటువంటి ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్కి బైజూస్ కంటెంట్తో మరి డిసెంబర్ ఇరవై ఒకటిన ఇది రెండోసారి మరి గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారి బర్త్డే సందర్భంగా ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ చక్కనైనటువంటి ఈ ట్యాబ్ పంపిణీ ఈ రోజు ఇక్కడ జరగడం నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వెళ్ళడం అమ్మఒడి ఇస్తూ స్కూల్కి వచ్చి టీచర్స్కి అడిగే విధంగా మరి ఏ విధంగా మా పిల్లలు చదువుతున్నారు, మా పిల్లలకి ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి, చదువులే కాకుండా క్రీడలు మరి ఇతరత్ర కార్యక్రమాల్లో ఎందులో మా పిల్లలు యాక్టివ్గా ఉన్నారు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా తల్లులు టీచర్స్కి వచ్చి అడిగే విధంగా మరి జగనన్న ఒక అస్త్రం ఇచ్చారు, అది అమ్మఒడి అని. మరి ఆ అమ్మఒడి చక్కగా అందరికి కూడా అమ్మలందరికీ వర్తిస్తుంది. అలానే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుక, మరి అలానే మరి చదువుకు సంబంధించినటువంటి మరి విదేశీ విద్య వరకు అంటే బా ప్రపంచంలో ఉండేటువంటి ఫిఫ్టీ బెస్ట్ యూనివర్సిటీస్లో కూడా మీకు సీట్ వస్తే ఎన్ని కోట్లు ఖర్చు అయినా ప్రభుత్వం భరించే విధంగా జగనన్న తీర్చిదిద్దినటువంటి చదువు ఇది.